om shanti. ఈరోజుటి మురళీ తారీఖు ఆగస్టు 27, 2025. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, సతోప్రధానమైన అదృష్టాన్ని తయారు చేసుకునేందుకు స్మృతిలో ఉండే పురుషార్థము బాగా చేయండి. నేను ఆత్మను, తండ్రి నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకోవాలి అని సదా గుర్తుండాలి. ప్రశ్న: స్మృతి చార్టును ఉంచేందుకు పిల్లలకు ఎందుకు కష్టమనిపిస్తుంది? జవాబు: ఎందుకంటే చాలామంది పిల్లలు స్మృతిని యథార్థంగా అర్థమే చేసుకోరు. స్మృతిలో కూర్చుంటారు, కానీ బుద్ధి బయట తిరుగుతూ ఉంటుంది, శాంతి ఉండదు. అటువంటి వారు వాయుమండలాన్ని చెడిపేస్తారు. స్మృతి చేయకుంటే చార్టును ఎలా రాస్తారు? ఎవరైనా అసత్యం రాస్తే చాలా శిక్షలకు గురి అవుతారు. సత్యమైన తండ్రికి సత్యమే తెలపాల్సి ఉంది. పాట: అదృష్టాన్ని మేల్కొల్పుకొని వచ్చాను. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, శ్రీమతమును అనుసరించి పూర్తి విశ్వాన్ని స్వర్గంగా చేసే సేవను చేయాలి. అనేక మందిని మీ సమానంగా తయారు చేయాలి. అశ్రీమతం నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవాలి. సెకండ్ పాయింట్, స్మృతి చేసే శ్రమ ద్వారా ఆత్మను సతోప్రధానంగా చేసుకోవాలి. సుదాముని వలె మీ వద్ద గల పిడికెడు అటుకులను సఫలం చేసుకొని మీ కోరికలన్నీ సిద్ధించుకోవాలి. వరదానము: ఒక్క తండ్రి తప్ప రెండోవారెవ్వరూ లేరు. ఈ దృఢ సంకల్పం ద్వారా అవినాశి అమరభవ. వివరణ: ఏ పిల్లలైతే ఒక్క తండ్రి తప్ప రెండోవారెవ్వరూ లేరు అనే దృఢ సంకల్పం చేస్తారో వారి స్థితి స్వతహాగా మరియు సహజంగా ఏకరసంగా అయిపోతుంది. ఈ దృఢ సంకల్పం ద్వారా సర్వ సంబంధాల అవినాశి తీగ కలుస్తుంది.
అంతేకాక వారికి సదా అవినాశీ భవ, అమరభవ అనే వరదానం లభిస్తుంది. దృఢ సంకల్పం చేయుట ద్వారా పురుషార్థంలో కూడా విశేష రూపంతో లిఫ్ట్ లభిస్తుంది. ఎవరికైతే ఒక్క తండ్రితో సర్వ సంబంధాలు ఉంటాయో వారికి సర్వప్రాప్తులు స్వతహాగా జరుగుతాయి. స్లోగన్: ఆలోచించడం, మాట్లాడటం మరియు చేయడం మూడింటిని సమానం చేసుకోండి. అప్పుడే సర్వోత్తమ పురుషార్థులని అంటారు. అవ్యక్త సూచన: సహజ యోగిగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవీలుగా అవ్వండి. ఏ సమయంలో ఏ సంబంధం అవసరమో ఆ సంబంధంతో భగవంతుడిని మీ వారిగా చేసుకోండి. హృదయపూర్వకంగా మేరా బాబా అని అన్నారంటే బాబా కూడా నా పిల్లలు అని అంటారు. ఈ స్నేహ సాగరంలోనే ఇమిడిపోండి. ఈ స్నేహము ఛత్రఛాయ యొక్క పని చేస్తుంది. ఈ ఛత్రఛాయ లోపలికి మాయ రాలేదు. ఇదే సహజ యోగులుగా అయ్యేందుకు సాధనం. అచ్చా, ఓం శాంతి.